హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి chhatrapatisambhajimaharaj గారి ఇన్స్పైరింగ్ స్టోరీ గురించి తెలియదు. The untoldstory of Chhatrapati Sambhaji Maharaj part 1కు స్వాగతం. ఈ కథ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పూర్తిగా భారతదేశాన్ని దారుల్ ఉల్ సలాం ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలని భావించిన కాలం నాటిది. అలాగే ఛత్రపతి shivajimaharaj మాత్రం స్వతంత్ర భారతదేశం కోసం పోరాడాలని తన లక్ష్యంగా పెట్టుకున్నారు. shivajimaharaj తన పెద్ద కుమారుడు sambhaji maharajను 7 ఏళ్ల వయసులోనే ఔరంగజేబ్ సైన్యంలో ఒక మున్సబ్దార్గా నియమించారు. sambhaji maharaj చిన్నప్పటి నుండే తన తండ్రి స్వరాజ్య స్వప్నాన్ని ఆదర్శంగా తీసుకుని ఔరంగజేబ్ మరియు అతని పాలనపై నిఘా పెట్టాడు. ఒకరోజు ఛత్రపతి shivajimaharaj ఔరంగజేబ్ దర్బార్కు రాజకీయ చర్చల కోసం స్వయంగా వెళ్లారు. కానీ ఔరంగజేబ్ కుట్ర పన్ని shivaji maharajను అవమానించి జైల్లో బంధించాడు. ఆ సమయానికి sambhaji maharaj తన తండ్రి జైలు నుండి తప్పించుకునేందుకు సహాయం చేశారు. తర్వాత ఛత్రపతి shivajimaharaj వేషం మార్చుకొని తన రాజ్యంలోకి తిరిగి వెళ్ళిపోయారు. కానీ sambhaji maharaj మాత్రం ముఘల్ రాజ్యంలోనే ఉండిపోయారు. 20 ఏళ్ల వయసుకు వచ్చేసరికి sambhaji maharaj అనేక భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. అంతేకాకుండా ధనుర్విద్య, ఖడ్గయుద్ధం, మల్లయుద్ధం వంటి యుద్ధ విద్యల్లో నైపుణ్యం సాధించారు. sambhaji maharajకు 30 ఏళ్ల వయసులో ఛత్రపతి మహారాజ్ దేహాంతం చెందారు. ఆ తరువాత sambhaji maharaj కొత్త ఛత్రపతిగా సింహాసనం అధిరోహించారు. shivajimaharaj మరణించిన తర్వాత ఔరంగజేబ్ భారతదేశాన్ని దారుల్ సలాంగా మార్చాలనే తన ఆశయాన్ని మరింత బలపరుచుకున్నాడు. మొదటిసారిగా ఉత్తర భారతాన్ని వదిలి దక్షిణ భారతం వైపు దాడికి సిద్ధమయ్యాడు. కానీ chhatrapatisambhajimaharaj ఔరంగజేబ్ ఆశయానికి పెద్ద అడ్డుగోడగా మారారు. ఔరంగజేబ్ తన దారుల్ సలాం కలను సాకారం చేసుకున్నాడా? ఇంకా ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు పార్ట్ 2లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో వీడియో షేర్ చేయండి.